రోజు చెరుకు యొక్క రసం యొక్క అభిషేకంలో పాల్గొని లక్ష్మీ గణపతి యొక్క కృపకు పాత్రలు కావాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీకు ఏదైతే పోయిన నెల సంకష్ట రోజు మీకు మాట ఇచ్చామో, భక్తులకు ఇబ్బందిగా అవుతుంది. ఇట్లా ప్రతి సంవత్సరం కూడా భక్తులకు ఏమి ఇబ్బంది అయినా కూడా దాన్ని తప్పకుండా తీర్చాలనే ఒక ఉద్దేశంతో మేము ఆలయ కమిటీ వాళ్ళం ఉన్నాము. మీ అందరికీ తెలిసిన విషయమే, గత 12 సంవత్సరాల నుంచి దేవాలయం నుంచి చందా సొమ్ము బయటికి పోకుండా ప్రతి సంవత్సరం కూడా 20 లక్షల ఖర్చుతో దేవాలయం నడుస్తున్నది.
పిలుస్తావు మరి. ఉం?
మరియు ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని చేసుకుంటూ పోతున్నాం.
వస్తుంది.
దీని అంతటి కారణం ఆ భగవంతుని యొక్క కృప భక్తులపై ఉన్నది కాబట్టి అంత దాన్ని కూడా ఆ భగవంతుడే భక్తుల రూపంలో వచ్చి తన దేవాలయాన్ని అభివృద్ధి చేసుకుంటున్నాడు.
ఇక్కడ లైవ్ నడుస్తుంది, జరంత ఫోన్లో ఓపెన్ చేసి నోటిఫికేషన్ ఓపెన్ చేసి చేయొచ్చుగా.
అది మీ అందరు కూడా నేను ప్రతిసారి కూడా చెప్తాను. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా గణపతి నవరాత్రుల్లో రోజు 3 క్వింటల రైస్ ఉంటూ దాదాపుగా 26 క్వింటల రైస్ ఉడికి ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమాన్ని కూడా మీ అందరి భక్తుల చేతి మీదుగానే విజయవంతంగా జరిగింది.
ఇంకా ఫోన్లో ఓపెన్ చేసి చూడొచ్చుగా. ఆ బాబు ఫోన్ తీసుకొని చూడు.
మరియు నవరాత్రుల తర్వాత అమ్మవారి పూజ, తదనంతరం అయ్యప్ప దీక్ష, పుష్పాభిషేకము మరియు అయ్యప్ప పూజ, ఇట్లా 1,00,000 రూపాయల దేవుని యొక్క మహిమ భక్తులపై ఉన్నది కాబట్టే భక్తులు తమ తమ కోరికలు తీర్చుకుంటున్నారు. కాబట్టే భక్తులు స్వచ్ఛందంగా వచ్చి స్వామి మీకు ఏం కావాలి, మేము ఇది ఇస్తామని చెప్పి చెప్పడం లోపలనే మీరు ఇచ్చే ధనంతో ఈ దేవాలయం చెందుతుంది.
బాగా టైం పట్టేట్టున్నాయి కదా, బాగా టైం అయ్యేటట్టున్నాయి. టైం బాగా అవుతుంది, పావుతక్కువ 10కి.
ఎన్నో దేవస్థానాలు చూసాం, 100 కోట్లు, 50 కోట్లు, 10 కోట్లు ఖర్చు పెట్టి దేవస్థానాలు కట్టిన ఎన్నో ఉన్నాయి. కానీ భక్తుల రూపంలో వచ్చిన దేవస్థానం ఏదైనా ఉన్నదంటే ఈ యొక్క లక్ష్మీ గణపతి దేవాలయమే. ఒక 10 రూపాయల నుంచి మొదలు పెడితే ఈ రోజు వరకు నిస్వార్థంగా స్వచ్ఛందంగా దేవస్థానానికి వచ్చి డబ్బులు ఇచ్చిన వారితో ఇంత పెద్ద దేవాలయం అయింది.
లింక్ ఓపెన్ చేయి.
దీని అంతటికీ ఆ భగవంతుని మహిమ ఉన్నది కాబట్టి మీ భక్తులందరూ స్వచ్ఛందంగా ధనాన్ని ఇస్తున్నారు, కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపిస్తున్నారు.
స్టేటస్ పెట్టినా లింక్ ఓపెన్ చేసి
మీ యొక్క కోరికలు అందుకే భక్తుడు ఆ భగవంతుడు తీరుస్తున్నాడు.
లైక్ కొట్టినావా?
అందుకే మేము ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాం, భక్తులకు దేవాలయం దినదిన అభివృద్ధి చెందుతూ వేలాది మంది భక్తులు వస్తున్నారు, దేవాలయంలో నిలబడడానికి కూడా జాగా ఉండలేదు, కూర్చోవడానికి జాగా ఉండలేదు.
జూమ్ చేస్తే షేక్ అవుతుంది.
ఏదైనా చేసి ఆ యొక్క అయ్యగారి యొక్క నివాసాన్ని తీసేసి మళ్ళీ ప్రాంతంలో ఒక మంచి షెడ్ వేయాలని చెప్పేసి అనుకో సంకల్పం జరిగింది.
చంటి బాబు కొద్దిగా ఇటు జరుగు బాబు.
అది మేము అయ్యప్ప దీక్షలో ఉన్నప్పుడే పుష్పాభిషేకం రోజు చాలా ఇబ్బంది అయితే అప్పుడే అనుకున్నాం, తప్పకుండా శబరిమల పోయి వచ్చిన తర్వాత ఆ యొక్క మండప అయ్యగారి యొక్క నివాసాన్ని తీసేసి షెడ్ వేయాలనుకున్నాం.
ఓపెన్ చేయి.
గత నెలలో సంకల్పం మీకు చెప్పాను. వాస్తవంగా కమిటీ వాళ్ళ దగ్గర ఆ కార్యక్రమాలు అయ్యప్ప పూజ కానివ్వండి, పుష్పాభిషేకం కానివ్వండి, ఇవి రెండు అయిన తర్వాత డబ్బులు లేకున్నా కూడా ఎవరైతే భక్తులు ఏదైతే ఈ సంవత్సరం మనము నెలకు 500 రూపాయలు చొప్పున అన్నదాన ప్రభులుగా చేసుకోవడం జరిగింది. అది నవంబర్లో మనం అనౌన్స్ చేశాము. నవంబర్లో చేస్తే మనం 54 మందికి అవకాశం ఇవ్వాలని చెప్పి ఒక సంకల్పంతో ప్రతి నెల కూడా మనకు అన్నదానానికి 30 నుంచి 35 వేల ఖర్చు వస్తుంది. కాబట్టి ఎవరు ఒక్కరిని కూడా పెట్టమనలేము. కాబట్టి ఏదైనా చిన్న చిన్న వారితోటి చిన్న చిన్న అమౌంట్స్ తోటే మనం ఈ అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపించాలని చెప్పేసి అన్నదాన ప్రభులను ఒక 54 మందికి అవకాశం ఇచ్చి 54 మందిని నవంబర్లో పూర్తి చేసుకున్న తర్వాత డిసెంబర్లో మళ్ళీ చాలా మంది రావడం జరిగింది. స్వామి మేము 500లో అన్నదాన సభ్యులుగా చేస్తామని అంటే లేదు, అవకాశం లేదు, మేము 54 మందికి అవకాశం ఇస్తామంటే లేదు లేదు మేము ఇస్తామంటే మీరు ఎందుకు తీసుకోరు, మేము తప్పకుండా ఇస్తామని చెప్పేసి భక్తులే మమ్మల్ని ఫోర్స్ చేస్తే ఆ నెల కూడా మళ్ళీ ఒక 40 మంది రావడం జరిగింది. అంటే 54 ప్లస్ 40 94 మంది అయ్యారు. మళ్ళీ జనవరిలో కూడా స్వామి మేము కూడా కడతాము అని చెప్పేసి రావడం లోపల మళ్ళీ ఒక 25-30 మంది చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కొంతమంది సంవత్సరం కాల చందా కూడా కట్టారు. ఆ యొక్క అమౌంటే 1,20,000 రూపాయలు మనకు పోయిన నెల సంకష్టం వరకు ఉండేది. సరే, మనకు నెల నెల ఎలాగో ఈ అన్నదాన రూపంగా మనకు రావు కూడా డబ్బులు మిగులుతాయి కావున మనం దీన్ని ఏదో రకంగా పూర్తి చేయాలని చెప్పి ఒక సంకల్పంతో ఆ 1,20,000 రూపాయలతోటే పోయిన సంకష్ట రోజు కూలగొట్టి ఈ సంకష్టిగా షెడ్ నిలబెట్టాం. దాని ఖర్చు 5 లక్షల రూపాయలు ఇప్పటికే అయింది. దాదాపుగా అయ్యగారి ఇల్లు తీసేసి బయట వేసినందుకే 50,000 రూపాయల ఖర్చు వచ్చింది. ఖాళీ ఫ్లోరింగ్ మాత్రమే 1,00,000 రూపాయల ఖర్చు, ఒక 25,000 రూపాయల కంకర, 25,000 రూపాయల ఇసుక, 90 బస్తాల సిమెంట్ ఓన్లీ ఫ్లోరింగ్ మాత్రమే అయింది. అంటే అంత ఖర్చు కావడానికి గల కారణం ఏంటంటే ఇల్లు తీస్తే ఇల్లు కింద మొత్తం పందికొక్కులతో ఉన్నాయి. ఆ దేవుని దయ వల్ల ఆ ఇల్లు తీయడం జరిగింది, లేకుంటే ఎప్పుడు ఆ ఇల్లు కూలిపోతుందేమో అనేది మాకు ఆ ఇల్లు కూలగొట్టి తవ్విన తర్వాత తెలిసింది. అమ్మ అయ్యగారిని ఖాళీ చేసి ఈ ఇల్లు డిస్మెంటల్ చేయడం మంచిదైనది. ఎంతెంత బొక్కలు అంటే దాదాపుగా ఒక్కొక్కటి 2 ఫీట్లు 3 ఫీట్లు లోతుకు పోవడం జరిగింది. అలాంటి పందికొక్కుల బొక్కల పైన అయ్యగారు నివాసం ఉన్నాడు. ఆ భగవంతుడే మా రూపం మాకు ఒక సందేశాన్ని ఇచ్చాడు, మీరు ఇల్లు తీసేయండి అని. లేకుంటే ఖచ్చితంగా ఈ వర్షాకాలం ఆ ఇల్లు కూలిపోతుండే. అందుకే ఆ భగవంతుడు ఒక సంకల్పాన్ని మాకు ఇచ్చాడంటే దాని వెనుక ఏదో మహా పరమార్థం ఉంటుందని చెప్పేసి అనుకున్నాం. కాబట్టి ఆ యొక్క ఇల్లు డిస్మెంటల్ చేయించి నెల రోజుల లోపట్నే ఆ యొక్క మన యొక్క షెడ్యూల్ పూర్తి చేసుకున్నాం.
ఆ షెడ్డుకైన ఖర్చులో మనకు ఓన్లీ 1,20,000 రూపాయలతో మొదలు పెట్టడం జరిగింది. మిగతా డబ్బంతా సిమెంట్ షాప్లో ఖాతా తేవడం జరిగింది. హోమ్ స్టీలు, మంచిర్యాల హోమ్ స్టీల్ వాళ్ళు, అందులో వాళ్ళ పెద్ద కుమారుడు నా క్లాస్మేట్, పోయి అన్నా ఇది పరిస్థితి అన్న, నెల రోజుల లోపల షెడ్డు పూర్తి చేయాలని అంటే నీకు ఏం కావాలంటే తీసుకోపో, నువ్వు గ్యారెంటీగా డబ్బులు కడతావనే నమ్మకం నాకుంది అని చెప్పేసి 2,85,000 రూపాయల మెటీరియల్ ఉద్దరివ్వడం జరిగింది. తీసుకొచ్చి వెంటనే ఆ యొక్క షెడ్డును పోయిన సంకష్టి కనుక్కొని ఈ సంకష్టి కన్నా వారం రోజుల ముందు పూర్తి చేయడం జరిగింది.
అటుడాలంటే వచ్చింది.
అంటే ఒక సంకల్పం చేసినామంటే అది భక్తులకు ఇబ్బంది అవుతుంది, ఆ ఇబ్బందిని ఏ రకంగా తీర్చాలని చెప్పేసి అనుకోవడము.
అటుడాలంటే ఏడా కూడా కలిసి సారు నాకు
అందులో ఉన్న పరమార్థం ఏంటంటే ఆ ఇంటి కింద బొక్కలు తయారైనాయి, ఎప్పుడు ఆ ఇల్లు కూలిపోతుందో తెలియదని చెప్పి ఆ భగవంతుడు మాకు సంకల్పం ఇచ్చిన అనుకుంటాం. కాబట్టి వెను వెంటనే ఎప్పుడైతే ఆ ఇల్లు కూలగొట్టిన తర్వాత ఆ బొక్కలను చూసిన తర్వాత భగవంతుడు మాకు ఈ సందేశాన్ని ఇచ్చింది కూడా ఇల్లు కూలిపోద్దని చెప్పేసి ఈ సంకల్పాన్ని మాకు పుట్టించాడని అనుకోని చెప్పేసి వెను వెంటనే ఉద్దర తీసుకొని వచ్చి పూర్తి చేయడం జరిగింది.
ఒక్కరు కూడా ఆన్లైన్ లేరు. ఒక్కరంటే ఒక్కరు కూడా లేరు ఆన్లైన్.
అది పూర్తి చేస్తున్న కాలంలోనే చాలామంది భక్తులు వచ్చి తమ వంతు సహాయ సహకారాలు అందించారు. దాదాపు ఒక 50-60 వేల రూపాయలు ఆ కన్స్ట్రక్షన్ జరుగుతుంటే ఇవ్వడం జరిగింది. ఆ మండపం ఏడు లోపల అదేవిధంగా భక్తులు చాలా మంది మమ్మల్ని అడుగుతున్నారు, 120 మంది అయ్యారు కాబట్టి, 120 మంది అయ్యారు కాబట్టి మనం ఉద్దర తీసుకొచ్చినా కూడా ప్రతి నెల కూడా ఆ దుకాణంలో ఎక్కడైతే క్రెడిట్ చేసిన వాళ్ళు కట్టుకోవాల్సిన ఒక సంకల్పం ఒకటి మాకు ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది.
చిట్టి అటు జరిగి నేనైతే పడతా.
కావున ఎవరైతే అన్నదాన సభ్యులుగా చేరారో వారందరినీ కూడా మనస్ఫూర్తిగా చప్పట్లతో
ఏంటిదట?
వస్తారా
ఆశీర్వదించి ఈ యొక్క మహాసంకల్పాన్ని నెరవేర్చడానికి పునాది వేసిన వాళ్ళను గట్టిగా చప్పట్లతో ఆశీర్వదించాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా దయచేసి మేము ఎవరికీ ఫోన్ చేయము. అన్నదాన సభ్యులు ఎవరైతే చేరారో వాళ్ళే తప్పకుండా మాకు ఫోన్ పే చేసినా సరిపోతుంది, లేదంటే దేవాలయానికి వచ్చి కట్టినా సరిపోతుంది. మేము మీరు ఎందుకు కట్టలేదు మేము అడగలేము, ఎందుకంటే మా ఉద్దేశం అది కాదు. అలా అడగాలనుకుంటే మేము దేవస్థానం నుంచి వదిలి చందా బుక్కులు పట్టుకొని పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర పోయి డబ్బులు వసూలు చేసుకోదాం.
సాయి కిరణ్ పంపినావా లొకేషన్? పంపినావా?
కానీ 12 సంవత్సరాల నుంచి చందా బుక్కు బయటికి పోకుండా నడిపిస్తున్నాం.
రమ్మన్నాడు కాసేపు అయినాక రమ్మని. రమ్మని చెప్పు, అరుణ్ దర్శనం చేసుకుంటాడు కదా.
అది ఎట్లా ఎట్లా అని అనుకుంటే ఆ భగవంతుడే అన్నదాన రూపంలో వచ్చి ఆ కార్యక్రమాన్ని నడిపించాడు.
ఏ ఆయన నాన్ వెజ్ తిన్నాడట, నన్ను తీసుకుపోవడానికి వచ్చిండు అంతే. 9:30కి రమ్మని చెప్పినా నేను. చెప్పినావా?
ప్రప్రథమంగా ఈ యొక్క పుణ్యక్షేత్రంగా మారుతున్న దేవాలయానికి మొదటి నాంది ఏంటంటే మనము రేపు మార్చిలో కాదు, మార్చిలో ఆ పని పూర్తి చేస్తాం.
9:30, 9:49కి, 9:40కి కదా చంద్రదర్శనం. నువ్వు తినే వరకు 10 అవుతుంది. తినే వరకు 10 అవుతుంది.
ఫ్లోరింగ్ వేసే ఉన్నది, స్టేజ్ వేసే ఉన్నది, ఇంకా షెడ్ పెంచేది ఉన్నది.
అదే ఇక 9:30కి వెళ్ళమని చెప్పిన.
ఇవన్నీ చేసిన తర్వాత ఏప్రిల్ నెల నుంచి భక్తుల చేతి మీదుగా అభిషేక కార్యక్రమం
నువ్వు చిట్టి మూతి రెండు తీస్తారు.
నేనేం చేయాలి? జరగంటే ఇళ్ళనే కూర్చుంటే.
జరుగుతుంది. మీకు దేవాలయం వారు ఒక ప్లేట్ ఇస్తారు, ఒక విగ్రహం ఇస్తారు.
నువ్వు ముందుకు రావచ్చు కదా. తీసుకోరాదు, నువ్వు చందన్ని తీయరాదు.
మీరు పంచామృతం తీసుకువచ్చి ఇక్కడ ఏదైతే అయ్యగారు మంత్రం చేస్తున్నారో అదే మంత్రాన్ని అక్కడ ఉచ్చరిస్తుంటారు.
కూర్చుంటే ఏం పడతా? అందరు చుట్లు పడతా. ఏసుంటిది. నువ్వు లైవ్
అప్పుడు మీరు అభిషేకం చేసుకోవచ్చు. అది వచ్చే భక్తులను బట్టి పొద్దున 11 గంటలకు ఒక బ్యాచ్, సాయంత్రం ఇంకా అభిషేకం జరుగుతుంటే కూడా మళ్ళీ ఒక బ్యాచ్ని అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇలాంటి, ఎందుకంటే కొంతమంది కొన్ని కొన్ని ఆలోచనలు వస్తాయి. కాణిపాకంలో స్వామి మేము కాణిపాకం పోయాము, మా స్వాస్థాలతో అభిషేకం చేసుకున్నాం, ఇక్కడ మీరు చేయరాని మేము గత 5-6 సంవత్సరాలు అడుగుతా కూడా మనకు ప్లేస్ కంఫర్టబుల్గా లేదని చెప్పి ఆలోచించడం జరిగింది. కానీ ఇప్పుడు ప్లేస్ 100% కంఫర్టబుల్ ఉంది. మనము ప్రతి నెల కూడా ఏప్రిల్ నుంచి ప్రతి నెల సంకష్ట రోజు ఉదయం ఒక బ్యాచ్, సాయంత్రం ఒక బ్యాచ్ని పెట్టి ఫల పంచామృతంతో అభిషేకం చేపించడం జరుగుతుంది. ఏదైతే పంచామృతం అంటే అవి భక్తులే తెచ్చుకోవాలి.
2,16,000. ఎవరి?
విగ్రహము, ప్లేటు, చెంచా మాత్రము ఒక చిన్న కలుషము కూడా ఇవ్వడం జరుగుతుంది.
2160.
మీరు ఎవరైతే ఆ పేర్లు నమోదు చేసుకుంటారో వారికి తక్కువ రుసుముతోటే ఆ యొక్క అభిషేకం, ఎందుకంటే ఫ్రీ అని పెట్టామనుకోండి ఎస్టిమేషన్ అభిషేకంలో కూర్చోవడం జరుగుతుంది.
2 లక్షలు అయితే ఎప్పుడైనా నీకు పెద్ద పార్టీ కోల్. గట్టిగా ఇస్తా.
కాబట్టి మీరు నెక్స్ట్ మంత్ కాక మళ్ళీ వచ్చే నెల నుంచి మీ స్వాస్థలతోటి గణపతి యొక్క అభిషేకాన్ని కూడా చేసుకోవచ్చు. తదనంతరం నవరాత్రుల్లో బ్రహ్మాండంగా ఉత్సవాలు నడుపుకోవచ్చు. కాబట్టి దీనికి సహకరించిన వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ, ఏదైతే మీకు ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఏదైతే మనం అభిషేకం చేద్దామని సంకల్పం కలిగిందో అప్పుడు మనకు సేవకులు అవసరం.
ఓకే అండి, ఇక 10 నిమిషాలు అవుతుంది.
ఆ సేవ చేయడానికి భక్తులు పర్మనెంట్గా రావాలి.